నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఎలక్ట్రికల్ కార్ తీసుకొచ్చినండి. ఎలక్ట్రికల్ ఓన్లీ ఛార్జింగ్ వెహికల్ అండి. మీకు పెట్రోల్ లేదు, డీజిల్ లేదు, ఓన్లీ ఛార్జింగ్ పెట్టుకొని ఆఫీసులలో పోయేటోళ్ళకైతే చాలా మంచిగా పనిచేస్తుందండి. నేర్చుకునే వాళ్ళకు కూడా మంచిగా పనిచేస్తుందండి. కేవలం ఇది వచ్చేసి ఏం లేదు, ఛార్జింగ్ పెట్టుకోవాలి, పోవాలి. మీకు వచ్చేసి 40 నుంచి 50 మధ్యలో మైలేజ్ కూడా ఇస్తుందండి. 40 నుంచి 50 మధ్యలో ఆఫీసులకు చిన్నగా లోకల్లో తిరగడానికి అయితే సూపర్గా పనిచేస్తుంది. కూరగాయలు తెచ్చుకోవడానికి దేనికైనా కూడా సూపర్ పనిచేస్తుంది. వెహికల్ వచ్చేసి మీకు ఫుల్ వీడియో కూడా మొత్తం చూపించిన తర్వాత ఒకసారి వీడియోలోకి పోయి మొత్తం చూపించిన తర్వాత మీ దీని డీటెయిల్స్ మొత్తం టోటల్గా చెప్తా, ఒకసారి చూడండి. Electrical V20 Mahindra auto gear అండి ఇది. Dual tone, company music system కూడా వస్తుంది. ఎయిర్ బ్యాగ్ మన వచ్చేసి దీనికి పవర్ విండోస్ కూడా వస్తాయండి. పవర్ విండోస్ కూడా వస్తాయి. వెనకాల ఇది ఇట్లా మళ్ళీ పోవాలనుకుంటే మనకు ఇయ్యో వెనకాలకి ఇట్లా పోవచ్చు, ఇక్కడ నుంచి ఇట్లా పోవచ్చు. మళ్ళీ కావాలంటే మళ్ళీ వెనక కనుక్కోవచ్చు. టైర్లు కూడా సిల్ టైర్లే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటను. ఇది పుష్ స్టార్ట్ బటను బండి స్టార్ట్ అయ్యడానికి. వచ్చేసి కంపెనీతోనే వచ్చింది మ్యూజిక్ సిస్టము. ఒకసారి ఆన్ చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఇది.
ఏసీ చూసుకోవచ్చు, ఏసీ కూడా చూసుకోవచ్చు. Auto gear, automatic auto gear, hand brake, AC. మీకు వెనకాల కూడా చూసుకోవచ్చు. వెనకాల కూడా ఇద్దరు కూర్చోవచ్చు, ముగ్గురు కూడా కూర్చోవచ్చు. సేమ్ మన కారు ఎట్లా ఉంటుందో సేమ్ అదే టైప్ అండి. ఇగో చూసుకోవచ్చు. క్లచ్ ఉండదు, only brake, accelerator, push start button, power windows, రెండు పవర్ విండోస్ చూసుకోవచ్చు. పవర్ విండోస్, వైపర్. దీని స్టెప్ని ఒకసారి బాగా అట్లా స్టెప్ని చూసుకోవచ్చు. ఓన్లీ ముంగట ఏమి ఉండదండి. AC compressor, Jackie, wiper water అంతే. స్టెప్ని అంతే, ఏమి ఉండదు దీనికి ముందు. చూసుకోవచ్చు, ఏం లేదు, ఓన్లీ స్టెప్పినే. ఓకే, వేసి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి 2015, 16 రిజిస్ట్రేషను. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇది వచ్చేసి ఒక 71,000 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. మీకు ఏంటంటే డ్రైవింగ్ నేర్చుకునే వారికైనా కూడా, చిన్నగా ఆఫీసు లోకల్లా తిరగటోళ్ళకైతే సూపర్గా అంటే సూపర్గా పనిచేస్తుంది. పెట్రోల్ పోసేది లేదు, డీజిల్ పోసేది లేదు, ఓన్లీ ఛార్జింగ్ పెట్టుకోవాలి. అది కూడా ఫ్యాన్ తిరిగితే ఎంత ఛార్జ్ వస్తుందో అంతే వస్తుందండి. మీరు ఒకసారి ఛార్జింగ్ పెడితే 40 నుంచి 50 వస్తుంది. అది మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోపోండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఎందుకంటే టీఎస్ వెహికల్ కాబట్టి ఆంధ్రప్రదేశ్కు పనిచేయదు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం, ఇంతకుముందు అయితే 2,50,000 చెప్పినాము, ఇప్పుడు కేవలం 1,90,000కే ఇస్తామండి. కేవలం 1,90,000. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే తీసుకోరి. బండి నాన్ యాక్సిడెంటల్ బండి, సూపర్గా అంటే సూపర్గా ఉన్నది. మేము అన్నట్టు కాకుండా మీరు వచ్చి చెక్ చేసుకోరి. 1,90,000 మంచిగా, ఎందుకంటే ఆఫీసులలో పనిచేసే వాళ్ళకైతే, లోకల్లో తిరిగేటోళ్ళకైతే సూపర్గా పనిచేస్తుంది. ఎలక్ట్రికల్ కారు వచ్చేసి మీరు చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న మా దగ్గర ఒకసారి చూడొచ్చు. ఈ వెహికల్ కాకుండా చాలా వెహికల్స్ ఉంటాయండి మా ఆఫీస్లో. మీరు ఎవరన్నా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీకు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ కూడా ఉన్నాయి, కానీ దీనికైతే ఫైనాన్స్ రాదు. <laughs> దీనికైతే ఫైనాన్స్ రాదు, వేరే బండ్లకు వస్తుంది. ఈ బండికైతే ఫైనాన్స్ రాదు. కేవలం 1,90,000 రూపాయలు మాత్రమేనండి. పోతే దొరకదు. అగ్వా, అగ్వా అంటే అగ్వా. Okay friends, right.